అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఎక్కువ మంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మేము ఫిత్రా విషయంలో కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. కొద్దిమంది అంటున్నారు డెబ్బై రూపాయలు, కొద్దిమంది అంటున్నారు వంద రూపాయలు, కొద్దిమంది అంటున్నారు నూట ఇరవై రూపాయలు. అసలు మేము ఫిత్రా ఎలా ఇవ్వాలి, ఫిత్రా ఎలా తీయాలి, అసలు ఫిత్రా ఎలా నిర్ణయించబడుతుంది అని. దీనికి సంబంధించి సోదరులారా, సోదరీమణులారా, ఫిత్రాకి సంబంధించి ఇప్పుడే ముఫ్తీ ముదస్సిర్ గారితో మాట్లాడాను. ఈ విషయమై మనం నాలుగు విధాలుగా ఫిత్రా తీయడం అనేది జరుగుద్దండి. గోధుమలు, బార్లీ, ఖర్జూరము, కిష్మిష్. ఈ నాలుగు ఏవైతే తినే పదార్థాలు ఉన్నాయో ఈ నాలుగిటిల మీద కూడా ఫిత్రా నిర్ణయించబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి గోధుమలైతే పావు తక్కువ రెండు కిలోలు గోధుమలు మీ ప్రదేశంలో మీరు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రదేశంలో రేట్ ఎంత ఉంటుందనేది తెలుసుకోవాలి. కొన్ని ప్రదేశాల్లో ఫొటోస్ ఇలా వేశారు, నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను కదండి. అక్కడ పావుతక్కువ రెండు కిలోలు డెబ్బై రూపాయలు అన్నమాట. అలాగే బార్లీ పావు తక్కువ రెండు కిలోలు మూడు వందల రూపాయలు ఉంటాయి. అలాగే ఖర్జూరాలు అయితే మూడున్నర కిలోలు ఐదు వందల రూపాయలు ఉంటాయి. అలాగే కిష్మిష్ కిష్మిష్ కూడా మూడున్నర కిలోలు వెయ్యి రూపాయలు. అంటే ఈ నాలుగు విధాలుగా మనం ఫిత్రా అనేది తీయవచ్చు. అయితే ఇందులో ఈ నాలుగు విధాలు చెప్పడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఒక్కొక్కరు ఆర్థికంగా తక్కువ డబ్బు కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు గోధుమలు రేటు బట్టి ఇస్తారు. కొద్దిమంది కొద్దిగా ఎక్కువ ఇవ్వాలనుకుంటారు, వాళ్ళు బార్లీ రేటు బట్టి ఇస్తారు. ఇంకొద్దిగా ధనం ఎక్కువగా ఖర్చు పెడదాం, ఇదే మంచి అవకాశం, రంజాన్ నెల చాలా ఎక్కువ పుణ్యాలు కూడా వస్తాయని ఇవ్వాలనుకుంటారు. వారు ఖజూర్ మరియు కిష్మిష్ యొక్క రేటు బట్టి ఫిత్రా ఇస్తారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు మీకు నేను చెప్పే అటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఛానల్ తరపు నుంచి గోధుమలైతే పావుతకు రెండు కిలోలు. మీరు మీరు ఉంటున్నటువంటి ఏరియా ప్రదేశంలో ఎంత రేట్ అన్నది తెలుసుకొని దాని రేటు బట్టి మీరు ఫిత్రా ఇవ్వాలి. అలాగే కొద్దిగా డబ్బు ఉంటే బార్లీ ఇవ్వచ్చు, ఇంకా డబ్బు ఉంటే ఖజూర్, ఇంకా డబ్బు ఉంటే కిష్మిష్. ఇది ఫిత్రా యొక్క సరి అయిన విధానం అన్నమాట. ఇంకా మీరు డెబ్బై రూపాయల, వంద రూపాయల, నూట రూపాయల, నూట యాభై అని కన్ఫ్యూజ్ అవ్వనవసరంలా మీరు, ఓకేనా? అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.